హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? శుక్రవారం పూజ అయితే మేమైతే ఇలా చేసుకున్నామండి, వరలక్ష్మి పూజ. చూసారా అమ్మవారు అయితే ఎంత నిండుగా ఉన్నారో. నేనైతే ఇలా చేసుకున్నానండి. పదకొండు మందిని ముత్తైదువులు పిలిచి తాంబూలాలు అయితే ఇచ్చుకున్నాను. మా ఇంటికి వచ్చే పెద్ద ముత్తైదులు ఎవరంటే చిన్న చిన్న లక్ష్మీదేవులు అయితే వచ్చారండి. నాకైతే చాలా చాలా సంతోషంగా అయితే ఉంది. పూజ అయితే బాగా జరిగిందండి, చాలా చాలా బాగా జరిగిందండి. బాగా చేసుకున్నాను. ఏదో నాకు తెలిసినంత వరకు బాగానే చేసుకున్నానండి అని నేను అనుకుంటున్నాను. మా ఇంటికి వచ్చే పె పెద్ద ముత్తైదు ఎవరో చూపిస్తాను, చూసేస్తారా? మా వారి దగ్గర అయితే ఆశీర్వాదం అయితే తీసుకున్నానండి. మా వారు ఆశీర్వాదం తీసుకుంటే జోకులేస్తున్నారు. చాలా చాలా బాగా అయితే అయ్యిందండి. చూసేసారా? ఇదిగోండి మా ఇంటికి వచ్చే పెద్ద ముత్తైదువ, మా ఇంటి మహాలక్ష్మి అండి. చూసారా, చిన్న చిన్న పాదాలతో మా ఇంటికైతే వచ్చేసింది మా ఇంటి మహాలక్ష్మి. అదిగోండి, చెప్పాను కదా మా ఇంటికి వచ్చే పెద్ద ముత్తైదువ తినేనండి. చాలా బాగా అయ్యిందండి పూజ అయితేను.